రేపల్లె వాడల్లో వలలో కృష్ణయ్య ఆటలు వలలో, రేపల్లె వాడల్లో వలలో కృష్ణయ్య ఆటలు వలలో. ఆటలాడుకొని వలలో ఇంటికి రాగానే వలలో, ఆటలాడుకొని వలలో ఇంటికి రాగానే వలలో. తల్లి యశోదమ్మ వలలో కాళ్ళకు నీళ్ళిచ్చే వలలో, తల్లి యశోదమ్మ వలలో కాళ్ళకు నీళ్ళిచ్చే వలలో. కాళ్ళకు నీళ్ళిచ్చి వలలో కలియపారజూసే వలలో, కాళ్ళకు నీళ్ళిచ్చి వలలో కలియార్పజూసేను వలలో. చేతులకు నీళ్ళిచ్చి వలలో తేరిపారజూసే వలలో, చేతులకు నీళ్ళిచ్చి వలలో తేరిపారజూసేను వలలో. తల్లి యశోదమ్మ వలలో ఏమని అనుచుండే వలలో, తల్లి యశోదమ్మ వలలో ఏమని అనుచుండే వలలో. నివేలి ఉంగరము వలలో ఏదిర కృష్ణయ్య వలలో, నివేలి ఉంగరము వలలో ఏదిర కృష్ణయ్య వలలో. పాలు పిండబోతే వలలో పాలల్ల పడనేమో వలలో, పాలు పిండబోతే వలలో పాలల్ల పడనేమో వలలో. పట్టు బట్ట తెచ్చి వలలో పాలన్నీ వడబోసేను వలలో, పట్టు బట్ట తెచ్చి వలలో పాలన్నీ వడబోసేను వలలో. ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో, ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో. పెరుగులమ్మ బోతేను వలలో పెరుగుల పడెనేమో వలలో, పెరుగులమ్మ బోతే వలలో పెరుగుల పడెనేమో వలలో. పెరుగు దత్తులు తెచ్చి వలలో పెరుగంత వడబోసెను వలలో, పెరుగు దుత్తలు తెచ్చి వలలో పెరుగంత వడబోసెను వలలో. ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో, ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో. సల్ల జయ్యబోతే వలలో సల్లలబడెనేమో వలలో, సల్ల జయ్యబోతే వలలో సల్లలబడెనేమో వలలో. సైను బట్ట తెచ్చి వలలో సల్లంత వడబోసే వలలో, సైను బట్ట తెచ్చి వలలో సల్లంత వడబోసే వలలో. ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో, ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో. వెన్న దీయబోతే వలలో వెన్నెలబడెనేమో వలలో.
వెన్న దీయబోతే వలలో వెన్నెలబడెనేమో వలలో, వెండి గిన్నెలు తెచ్చి వలలో వెన్నంత వెలికే వలలో, వెండి గిన్నెలు తెచ్చి వలలో వెన్నంత వెతికేను వలలో, ఇండ్ల లేదు కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో, ఇండ్ల లేదు కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో, బట్టలుతుకబోతే వలలో బాయిల వడ్డనేమో వలలో, బట్టలుతుకబోతే వలలో బాయిల వడనేమో వలలో, బాయిల్ల నీళ్ళన్నీ వలలో బండ్లల్ల పోయించే వలలో, బాయిల నీళ్ళన్నీ వలలో బండ్లల్ల పోయించే వలలో, ఇండ్ల లేదు కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో, ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో. సెల్లలుతుకబోతే వలలో సెరువుల్ల వడనేమో వలలో, సెల్లలుతుకబోతే వలలో సెరువుల్ల వడనేమో వలలో, సెరువుల నీళ్ళన్నీ వలలో చెట్లకు పోయించే వలలో, సెరువుల నీళ్ళన్నీ వలలో చెట్లకు పోయించే వలలో, ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో, ఇండ్ల లేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో. ఇంతల గోపికలు వలలో ఇంటికి చేరారు వలలో, ఇంతల గోపికలు వలలో ఇంటికి చేరారు వలలో, అమ్మ యశోదమ్మ వలలో మాకు ఇది ఏమి బాధ వలలో, అమ్మ యశోదమ్మ వలలో మాకు ఇదేమి బాధ వలలో, మీవాడు చూడమ్మా వలలో మహాగడుసేవాడు వలలో, మీవాడు చూడమ్మా వలలో మహాగడుసువాడు వలలో, ఎంత దుష్టుడమ్మా వలలో ఎంత కొంటెవాడు వలలో, ఎంత దుష్టుడమ్మా వలలో ఎంత కొంటెవాడు వలలో, మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గాని వలలో, మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గాని వలలో, మావాడు మందల్లో వలలో కలిసిపోయినాడు వలలో, మావాడు మందల్లో వలలో కలిసిపోయినాడు వలలో, కోమలాంగి బామ వలలో కొబ్బరి దంచంగా వలలో, కోమలాంగి బామ వలలో కొబ్బరి దంచంగా వలలో.
అరెకొంగు బట్టి లాగే వలలో కొంటె కృష్ణుడమ్మా వలలో అరెకొంగు బట్టి లాగే వలలో కొంటె కృష్ణుడమ్మా వలలో మావాడు గాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు మందల్లో వలలో కలిసిపోయినాడు వలలో మిసిమి రంగా బామా వలలో పసుపులు దంచంగా వలలో మిసిమి రంగు బామా వలలో పసుపులు దంచంగా వలలో పార జల్లపాయే వలలో మీద జల్లిపాయే వలలో పార జల్లిపాయే వలలో మీద జల్లిపాయే వలలో మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు మందల్లో వలలో కలిసిపోయిండు వలలో కస్తూరి బామా వలలో కలువనే పోవంగా వలలో కస్తూరి బామా వలలో కలువనే పోవంగా వలలో దారి నడ్డగించే వలలో మీవాడు ఓయమ్మా వలలో దారి నడ్డగించే వలలో మీవాడు ఓయమ్మా వలలో మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు మందల్లో వలలో కలిసిపోయినాడు వలలో పసిడి రంగు బామా వలలో పిడకలు చెయ్యంగా వలలో పసిడి రంగు బామా వలలో పిడికెలు చెయ్యంగా వలలో అరమట్టి పెళ్ళతోటి వలలో కొట్టెనె మీవాడు వలలో అరిమట్ అరమట్టి పెళ్ళతోటి వలలో కొట్టెనె మీవాడు వలలో ఎంత దుష్టుడు వాడు వలలో ఎంత గడుసువాడు వలలో ఎంత దుష్టువాడు వలలో ఎంత గడుసువాడు వలలో మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు కాదమ్మా వలలో మరెవ్వరో గానీ వలలో మావాడు మందల్లో వలలో కలిసిపోయినాడు వలలో మావాడు మందల్లో వలలో కలిసిపోయినాడు వలలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.